హాయ్ అండి, నమస్తే. Welcome to Bojja'sKitchen. ఈరోజు నేను హైదరాబాద్కి 30 కిలోమీటర్స్ దూరంలో శంకర్పల్లిలో చందిప్ప గ్రామంలో ఉన్న వైద్యనాథ మరకతలింగేశ్వరుని దర్శనానికి వచ్చాను. ఇక్కడ స్వామి రాజరాజేశ్వరి సమేతంగా కొలువై భక్తులకు దర్శనమిస్తున్నాడు. శ్రీరామచంద్రమూర్తి ఈ బ్రహ్మసూత్ర మరకతలింగాన్ని ప్రతిష్ఠించారు అని, కాలక్రమేణా 11వ శతాబ్దంలో చాళుక్య రాజులలో 6వ విక్రమార్కుడు ముచుకుందా నది ఒడ్డున ఉన్న ఈ లింగానికి ఆలయాన్ని నిర్మించారని స్థల పురాణం. ఎంట్రన్స్ లో క్షేత్రపాలకుడైన కాలభైరవుని విగ్రహం వద్ద జ్యోతిర్లింగ రూపంలో ఉన్న ఒక రాయి దగ్గర మన మనస్సులో కోరిక చెప్పి దాని మీద చేతులు ఉంచితే ఆ రాయి తిరిగితే మన కోరిక నెరవేరుతుంది అని భక్తుల నమ్మకం. నవగ్రహ ప్రతిష్ఠ కూడా ఉంది. చుట్టూ పచ్చని పొలాలతో ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంది. ఈశ్వరుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.